ఇంట్లోకి చేరిన వరద నీరు, ఆదివాసీ కుటుంబం గగ్గోలు. ఆ అధికారికి ఆ సమస్య చిన్నగా అనిపిస్తుందా లేదా అమాయకపు ఆదివాసులు అనుకుంటున్నారు? కొన్ని రోజులుగా తమ ఇంటిని వరద పట్టిన విషయం అధికారులకు చెప్పినా ఎందుకు పట్టించుకోవడం లేదు అని బాధిత కుటుంబం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఐటీడీఏ పీఓ సార్, మీరేమైనా మా గోడు ఆలకించండి. వివరాలు ఇలా ఉన్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం అమరారం గ్రామంలో బాడిష పాపారావు పార్వతమ్మ ఇంటిని గత కొద్ది రోజుల క్రితం వరద నీరు చేరి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పంచాయతీ అధికారులకు చెప్పినా పట్టించుకోవడం లేదని నేటి గద్దర్ న్యూస్ కి తెలిపారు. బురద నీరు నిల్వ ఉండడంతో దోమలు శైర్య విహారం చేస్తున్నాయని, విషసర్పాలు సంచారం చేస్తున్నాయని, తద్వారా తమ కుటుంబం రోగాల బారిన పడే ఆస్కారం ఉందని, విషసర్పాలతో ప్రమాదం పొంచి ఉందని ఆవేదన వెల్లబుచ్చారు. తమకు గాని తమ పిల్లల ప్రాణాలకు గాని ఏమైనా జరిగితే అధికారుల బాధ్యత వహించాలని అన్నారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పంచాయతీ అధికారులు పట్టించుకోవడం లేదు. ఐటీడీఏ అధికారులు ఆదివాసీ కుటుంబ సమస్య కోసం స్పందించాలని ఐటీడీఏ పీఓను వారు వేడుకుంటున్నారు. బాధిత కుటుంబ సభ్యులను అమరారం ఎంపీటీసీ కాయ శేఖర్ పరామర్శించారు. ఆ ఆదివాసీ కుటుంబ సమస్యను తక్షణమే పరిష్కరించి నీరు పోవడానికి పంచాయతీ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.